ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువలో పలికినటువంటి రెండవ మాట. రెండవ మాట రక్షణకరమైనటువంటి మాట. ఇది రక్షణకరమైన మాట. లూకా సువార్త 23వ అధ్యాయము 43వ వచనము మనం చదువుకున్నట్లయితే, అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను. అందుకు ఆయన వానితో అన్నాడు. ఎవరు అతను? ఎవరు? అందుకు ఆయన వానితో చెప్తున్నాడు, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. ఎవరు వాడు? Very good. ఎవరు? సిలువలో యేసుక్రీస్తుతో పాటు సిలువలో వేలాడుతున్నటువంటి దొంగ. యేసు ప్రభు యొక్క పరిస్థితి ఈ దొంగలో ఉన్న, ఆ సిలువలో ఉన్నటువంటి దొంగను క్షమించమని కోరి ఉన్నప్పుడు ఆయన పరిస్థితి ఏ విధంగా ఉందంటే చాలా దీనకరమైనటువంటి సంఘటన, చాలా బలహీనమైనటువంటి పరిస్థితి, శారీరకంగా ఆత్మీయకంగా నలిగిపోయినటువంటి స్థితిలో ఉన్నాడు యేసు ప్రభు. ఆ యేసు ప్రభుతో పాటు సిలువ వేయబడినటువంటి దొంగ ఏమంటాడంటే, దేవా నీ రాజ్యంలో నాకు స్థానం ఇయ్యి అని అడిగినప్పుడు ఆయన ఏమన్నాడు? నేడు, నేడు అన్నాడా లేకపోతే తర్వాత అన్నాడా? నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. ఇమీడియట్గా అతనికి రక్షణ కల్పిస్తున్నాడు. నీవు కూడా ఏ స్థితిలో ఉన్నా కూడా ఒకవేళ నీ సమయాన్ని వ్యర్థముగా చేసుకొని జీవిస్తూ ఉన్నప్పటికీ, ఈ దొంగ వలె నువ్వు ఆఖరి స్థితిలో ఉన్నప్పటికీ కూడా, ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితిలో నుండి నీవు దేవుని మొరపెడితే దేవుడు నీకు కూడా వెంటనే ఏం కలుగజేస్తాడంటే రక్షణ కలుగజేసేవాడుగా ఉంటాడు. ఒక పర్ఫెక్ట్ మ్యాన్ అంటే చాలా పరిశుద్ధుడు, ఏ కల్మషము లేనివాడు, ఎటువంటి చెడు ఆలోచన లేనివాడు, పాప తలంపులు లేనివాడు ఎవరి మధ్యలో వేలాడుతున్నాడు? ఒక కఠినమైన ఘోరమైన పాపమైన దొంగతో పాటు ఏమైనాడు? సిలువలో వేలాడుతూ ఉన్నాడు. ఏ పాపము లేని వాడు పాపరహితునిగా, అంటే పాపము తన మీద వేయబడి సిలువలో దొంగ పక్కల సిలువ వేయబడి ఉన్నాడు. ఆయనలో ఏ పాపము లేదు.
చూడండి, లూకా సువార్త 23:43 మనం చదివినాం కదా. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానెను. యెషయా 53వ అధ్యాయము 9వ వచనములో, నిశ్చయముగా అతడు అన్యాయమేమియు చేయలేదు. నిశ్చయముగా అతడు ఉందా అక్కడ? 53వ అధ్యాయము యెషయా 9వ వచనం, నిశ్చయముగా అతడు అన్యాయమేమియు చేయలేదు, అతని నోట ఏ కపటమును లేదు, ఏ దుర్భాష అయినను అన్యాయమైనను పాపమైనను ఆయనలో లేదు. అంటే 100% ఆయన ఎవరు? పరిశుద్ధుడు. 100% ఆయన పాపము లేనివాడు. పాపము లేనివాడైన ఆయన మనందరి పాపములను తన మీద వేసుకుని ఒక పాపిగా సిలువ వేయబడి ఉన్నాడు. ఒక పాపిగా ఆయనను ముద్ర వేసినారు. ఆయన అంటున్నాడు, ఒక దొంగ ఆయన విలువను తెలుసుకోలేకపోయినాడు. మరొక దొంగ క్రీస్తు యేసు యొక్క పవిత్రతను, ఆయనలో ఉండే గొప్పతనాన్ని, ఆయనలో ఉండే మహత్యాన్ని తెలుసుకున్న దొంగ ఏమన్నాడంటే, అయ్యా నేడు నీవు నాతో కూడా నిన్ను నాకు పరదేశుల స్థానము అనుగ్రహించు అన్నప్పుడు ఆయన ఏమన్నాడు, నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉంది. నేడే, నేను మళ్ళీ వచ్చినప్పుడు అంటలేడు. వాడేం కోరుకున్నాడంటే, నువ్వు మరలా వచ్చినప్పుడు నన్ను నీ రాజ్యములో జ్ఞాపకం చేసుకో అన్నాడు. మరలా వచ్చినప్పుడు కాదు నాయన, ఇప్పుడే ఇప్పుడే నాతో పాటే నిన్ను తీసుకొని పోతా. ఎంత గొప్ప దేవుడు చూడండి. మనం కూడా దేవుని అడిగినప్పుడు నీకు మోక్షాన్ని, పాప విమోచనని కలిగించే దేవుడు. అందుకే నేడు అనబడిన దినం ఉండగానే నీ పాపములు ఒప్పుకొని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో నీవు కూడా ఏం పొందాలా? బాప్తీసం పొందాలా. ఈరోజు ఇచ్చిన దేవుడు మరునాడు మనం ఉంటామో లేదో తెలియదు, మరుక్షణము ఏమైతామో తెలియదు. అయితే దొంగ ప్రాధేయపడినట్టుగా మనం కూడా ప్రాధేయపడాలా. ఒక దొంగ ఎగతాళి చేస్తున్నాడు. ఎగతాళి చేసిన వారి మధ్యలో, హింసించిన వారి మధ్యలో, కొరడాలు కొట్టిన వారి మధ్యలో, సిలువకు మేకులేసిన వారి మధ్యలో, ముఖం మీద ఉమ్ము వేసిన వారిని కూడా అందరినీ ఏమన్నాడు ఆయన? వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించుము. ఎంత గొప్ప ప్రేమను మనకు చూపిస్తున్నాడు చూడు దేవుడు. ఆ మాట అన్న తర్వాత దొంగతో అంటున్నాడు, నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందువు. ఇవన్నీ ఆత్మీయకంగా దైవత్వములో ఉండి మాట్లాడుతున్నటువంటి మాట.
చాలామంది ఏమంటారంటే, అసలు క్షమించు అని ఎందుకు అంటున్నాడు, ఆయన మానవుడు కదా యేసు ప్రభు అని చాలామంది చెప్తున్నాడు. అవును, ఆయన 100% మానవుడిగా మానవ రీతిలో మానవ శరీరాన్ని ధరించుకుని వచ్చినాడు కాబట్టి, దైవత్వాన్ని కోల్పోయి ఉన్నాడు కాబట్టి ఏమంటున్నాడంటే తండ్రిని ప్రార్థన చేస్తున్నాడు. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగురు గనుక వీరిని క్షమించు అని. రెండవ మాట పవర్ఫుల్ మాట, నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందువు అంటే అప్పుడు మరలా దైవత్వముతో మాట్లాడుతున్న మాట ఇది, ఒక అధికారికంగా మాట్లాడుతున్న మాట. నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందు అని మానవ రీతిగా మాట్లాడడంలే, మానవుడుగా ఉండి దైవ లక్షణాలతో దైవ బలముతో మాట్లాడుతున్న మాట ఈ మాట. నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందువు అని. యెషయా 53వ అధ్యాయము 12వ వచనం చదువుకున్నట్లయితే, ఏలయనగా మరణము పొందునట్లు అతడు తన ప్రాణమును ధారపోసెను. ఆయనే ప్రాణాన్ని ఏం చేస్తున్నాడు? ధారపోస్తున్నాడు. ఎవరి కోసము తన ప్రాణాలు ఇస్తున్నాడు చెప్పండి? ఎవరి కోసము సిలువనెక్కినాడు ఆయన? పనికి మాల వారమైన మన కోసము సిలువనెక్కి తన ప్రాణాలను ధారపోస్తూ ఉన్నాడు ఆయన. అతిక్రమము చేయు వారిలో ఎంచబడిన వాడాయను. అతిక్రమము చేసిన వాడు కాదుడా, ఏమై ఉన్నాడు? అతిక్రమము చేయబడిన వారితో కూడా ఎంచబడి సిలువలో వేయబడినాడు ఆయన. ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి ముందుగానే యెషయా గ్రంథంలో వ్రాయబడిన మాట ఇది. అతిక్రమము చేయు వారితో ఆయన ఏమవుతాడు? ఎంచబడిన వాడైను. అనేకుల పాపములను భరించుచు తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపనము చేసెను. ఎవరెవరున్నారు అక్కడ? తిరుగుబాటు చేసిన వారు కొరడాలతో కొట్టుకుంటూ వచ్చినారు. తన అంగిని ఏం చేసినారు? చీట్లు వేసి పంచుకున్నారు. నువ్వు నిజంగా దేవుని కుమారుడువా అని ఎగతాళి చేసినారు. ముఖం మీద ఉమ్మి వేసినారు, పిడిగుద్దులు కొట్టినారు. అందరూ అవమానపరిచినా కూడా అవమానపరిచిన వారందరి కోసము సిలువలో ప్రాణం పోతుంది అని తెలుసుకున్న దొంగ కూడా ఏం చేసినాడు? ఎగతాళిగా మాట్లాడినాడు, అవహేళనగా మాట్లాడినాడు. అయినా కూడా ఏమన్నాడు? వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనక వీరిని. ఈ మాటలన్నీ ఎక్కడ పలికినాడు? సారు ముందే చెప్పా, భూమికి ఆకాశమునకు మధ్యలో సిలువ మీద వేలాడుతూ అంత బాధకరమైన స్థితిలో ఉండి కూడా బాధ పడకుండగా మన కోసం ఆయన మాట్లాడుతున్నాడు. మనల్ని అంతగా ప్రేమించే గొప్ప దేవుడు ఆయన. యోహాను సువార్త చూడండి, 1వ అధ్యాయం 14 వచనం చదువుకున్నట్లయితే, ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. మనం ఎవరు? మన మధ్య అంటే పాపుల మధ్య నివసిస్తూ ఉన్నాడు ఆయన. మనమందరం ఎవరము? ఎవరైనా పరిశుద్ధులుగా ఉన్నారా? ఈ భూమి మీద ఎవడు కూడా పరిశుద్ధుడు లేడు. అందరము పాపులమే. పాపులమైన మన మధ్యలో ఒక పాపరహితుడు, పాపము లేనివాడు పరలోకము నుండి ఈ భూమి మీద జన్మించి పాపులుగా ఉండే మన కోసమై మన మధ్యలో ఆయన ఏం చేసినాడు? నివాసము చేస్తూ ఉన్నాడు. పాపుల మధ్య ఆయన మనందరి కోసము పాపుల మధ్య నివాసం చేసినాడు. అందరితో పాపులతో సహవాసం చేస్తే ఆయన ఏమనుకున్నాడు? పాపిగానే లెక్క చేసినాడు. చాలా సంవత్సరాల క్రితము ఒక ఫారినర్ ఉండేవాడంట. ఫారినర్, సువార్త ప్రకటించేటువంటి ఒక ఫారినర్ ఉండి ఆయన లెప్రసీ అంటే కుష్ఠరోగుల మధ్య సువార్త ప్రకటించేవాడంట. వాళ్ళ కోసం ఎంతగానో వాళ్ళ మధ్యలో ఉండి వాళ్ళకు సువార్త ప్రకటించి వాళ్ళను దేవుని వైపు మళ్ళిస్తూ కొన్ని సంవత్సరాలు వాళ్ళ మధ్యనే ఉండినాడు. ఎవరి మధ్యలో? కుష్ఠరోగుల మధ్యలో. ఆయన ప్రసంగం చేసేటప్పుడు మొట్టమొదటగా నా కుటుంబ సభ్యులారా, my dear friends and my dear sisters and brothers అని చెప్పేవాడంట ఎప్పుడు చెప్పినా కూడా. ఒకరోజు ప్రార్థన ఆలస్యమైంది. ప్రార్థన స్టార్ట్ కావడానికి ముందు టీ తాగుదాం అనుకొని టీ వేడి చేస్తున్నప్పుడు ఆ వేడి వేడి టీ తన శరీరం మీద పడిపోయిందంట. పడిపోయినప్పుడు అతనికి మంట కానీ బాధ కానీ ఏమనిపించలేదు. ఎందుకు అని ఆలోచిస్తే అతనికి కూడా ఏమైంది? కుష్ఠరోగుల మధ్య ఉండి కొన్ని సంవత్సరాలు వారితో ఉండడం వలన ఆయనకు కూడా కుష్ఠరోగం వచ్చిందని తెలిసిపోయింది. ఏమైంది? కుష్ఠరోగం వచ్చేసిందంట. అప్పుడు అన్నాడు ఆయన, my dear sisters and brothers అని చెప్పి ఆయన ఏమన్నాడంట? My dear leprosy family అన్నాడంట. అంటే నా కుటుంబ లెప్రసీ కుటుంబ సభ్యులారా అన్నాడు. ఎందుకంటే ఆయన కూడా వాళ్ళతో పాటు ఏమైనాడు? ఒక సభ్యుడుగా అయినాడు. యేసు ప్రభు కూడా పాపులుగా ఉండే మన మధ్యలో ఆయన ఏం చేసినాడు? శరీరధారిగా మన మధ్య ఆయన ఏం చేసినాడు? కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. పాపుల మధ్యలో నివసిస్తూ ఉన్నాడు. మత్తయి సువార్త 9వ అధ్యాయం 10వ వచనం 11వ వచనం చదువుకుంటే, ఆయన ఒక ఇంటిలోనికి భోజనమునకు వెళ్ళి కూర్చుండి ఉండగా, ఇదిగో సుంకరులను పాపులను అనేకులు వచ్చి ఆయన యొద్దను ఆయన శిష్యుల యొద్దను కూర్చుండిరి. పరిసయ్యులు అది చూచి, మీ బోధకుడు సుంకరులతోనూ పాపులతోనూ కలిసి ఎందుకు భోజనము చేయుచున్నాడని ఆయన శిష్యులను అడిగిరి. ఎవరితో కలిసి జీవిస్తున్నాడు ఆయన? సుంకరులతోనూ పాపులతో కలిసి ఉండేవాడంట. ఎవరు? యేసు ప్రభు. సుంకరులతో పాపులతో ఉండడం ద్వారా యేసు ప్రభుని ఎట్లా గుర్తించినారు? ఒక పాపిగా గుర్తించినారు. ఒక పాపిగా లెక్కపెట్టి పాపము లేని వాణ్ణి పాపిగా ముద్ర వేసి సిలువకు అప్పగించినాడు. ఏ పాపము లేదు ఆయనలో. అందుకే మీకా గ్రంథము 7వ అధ్యాయము 18వ వచనము చదువుకున్నట్లయితే, వారు చేసిన అతిక్రమముల విషయమై, మీకా గ్రంథము 7వ అధ్యాయము 18వ వచనం, వారు చేసిన అతిక్రమముల విషయమై వారిని క్షమించు దేవుడైన నీతో సముడైన దేవుడు ఉన్నాడా? క్షమించే దేవుడు నీకంటే ఎవరైనా ఈ లోకంలో ఉన్నాడా? ఉన్నారా ఎవరైనా? ఎవ్వరు లేరు. వ్యభిచారమందు పట్టబడిన స్త్రీని ఎక్కడికి తీసుకొచ్చినారు? రాళ్లతో కొట్టి. ధర్మశాస్త్ర ప్రకారంగా ఒక వ్యభిచార స్త్రీ వ్యభిచారమందు పట్టబడితే ఏం చేయాలి? ఆమెను రాళ్లతో కొట్టి చంపాల. ఆమె పరిగెత్తుకుంటూ పోయి ఎక్కడ పోయి నిలబడింది? యేసు ప్రభు దగ్గర వచ్చి నిలబడింది. అప్పుడు ఆయన అడిగినాడు, మీలో పాపము చేయని వాడు ఎవడో వాడు మొదటి రాయి వేయండి అన్నప్పుడు అందరూ కూడా నిలబడిపోయినారు. నిలబడిపోయినప్పుడు ఆయన అన్నాడు, ఏమంటున్నాడు? అమ్మా, వీళ్ళందరూ నిన్ను ఏమైనా శిక్షించినారా అంటే, లేదు ప్రభు అంటే, నేను కూడా నిన్ను శిక్షించను, సమాధానము గలదానవై వెళ్ళు. అంటే పాపములు క్షమించే శక్తి, విమోచన విముక్తి కలిగే శక్తి ఎవరికుంది? యేసు ప్రభు మాత్రమే ఉంది. పాపులను రక్షించే శక్తి యేసు ప్రభుకు మాత్రమే ఉంది. ఎఫెసీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 7వ వచనములో చదివితే, ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ కలుగుచున్నది. మన అపరాధములకు ఏం కలుగుతుంది? క్షమాపణ కలుగుతుంది. మనము ఎన్నో అపరాధములు పాపములు మనకు తెలిసి తెలియక ఎన్నెన్నో చేస్తుంటాము. కానీ దానికి తగినటువంటి ప్రతిఫలము ఎవరి ద్వారా కలుగుతుందంటే కేవలము యేసు రక్తము ప్రతి పాపమును కడిగివేస్తుంది, సంపూర్ణంగా కడిగివేస్తుంది.
ఆ విధంగా నిన్ను నన్ను పవిత్రులుగా చేయుటకై ఆయన సిలువను ఎక్కి ఉన్నాడు, సిలువ వేయబడినాడు. ఆ సిలువలో వేలాడుతున్నటువంటి యేసు ప్రభుకి కాళ్ళకు మేకులు, చేతులకు మేకులు కొట్టి పక్కలో బల్లెముతో పొడిచినారు, తలకు ముళ్ళ కిరీటం పెట్టినారు. ఇన్ని బాధలు భరిస్తున్న ఆయన ఏమన్నాడంటే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనక వీరిని క్షమించుము. అంత బాధలో వేడుకున్నా కూడా దొంగకి ఏం చేసినాడంటే రక్షణ ఇచ్చినాడు. నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందువు. ఆయన పుట్టుక మన కోసమే, ఆయన జీవితము మన కోసమే, ఆయన మరణము మన కోసమే, ఆయన సమాధి మన కోసమే, పునరుత్థానము మన కోసమే, ప్రతిదీ మన కోసమే ఆలోచిస్తున్నాడు. కాబట్టి ఇంత చేసిన దేవుని మనం మర్చిపోకుండా కేవలం ఈ శుక్రవారం రోజే ఆయన పలికిన మాటలు ధ్యానించుకోకుండా ప్రతిరోజు మన హృదయంలో ఆయన పలికిన మాటలను మనం గమనించుకోవాలి. రక్షణ కలగజేసే దేవుడు ఆయన, రక్షించే గొప్ప దేవుడు. కాబట్టి ఆయన మన మధ్యలో నివాసం చేస్తున్నాడు. అందుకే ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామమున ప్రార్థన చేస్తారో అక్కడ నేను ఉంటా అని సెలవిచ్చినాడు. కాబట్టి ఈ దొంగను రక్షించిన దేవుడు, దొంగకు విమోచన కలగజేసిన దేవుడు, నీవు కూడా ఈ రోజైనా నువ్వు ప్రార్థన చేస్తే నన్ను కరుణించు ప్రభువా, నీ రాజ్యములో నన్ను నీవు జ్ఞాపకము చేసుకో ప్రభువా అని నువ్వు ప్రార్థన చేస్తే ఆయన నిన్ను నన్ను కూడా జ్ఞాపకం చేసుకుంటారు. ఒకవేళ నువ్వు యేసు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించకపోతే ఇప్పుడైనా యేసుక్రీస్తు దేవుని కుమారుడని ఒప్పుకొని పాప క్షమాపణ నిమిత్తము తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో ఏం చేయాలా? బాప్తీసం తీసుకుంటే నువ్వు రక్షించబడతావు. నమ్మి బాప్తీసం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి దేవుని శిక్ష విధించబడును. కాబట్టి ఇంకా ఆయనను ఎరగని వారు ఎవరైనా ఉంటే యేసు ప్రభు దేవుని కుమారుడని తెలుసుకొని పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం ద్వారా నూతన జన్మ పొందాలని వాక్య భాగం ద్వారా తెలియజేస్తూ ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.